హాయ్ అండి, నేను మీ భవాని. ఈరోజు మనం జీడి నూకలతో ఉండలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి.
దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకోవాలండి. దాంట్లోకి మనం జీడి నూకల్ని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కదుపుతూ ఫ్రై చేసుకోవాలండి. గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక దీన్ని వేరే బౌల్లోకి తీసేసుకోవాలండి. చూసారుగా, ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. నెక్స్ట్ అదే ప్యాన్ తీసుకోవాలి. ఆ ప్యాన్లోనే టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక అర కేజీ నూకలకి ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లాన్ని తీసుకున్నానండి. కొంచెం తీపి ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు హాఫ్ కేజీ నూకలకు హాఫ్ కేజీ బెల్లం కూడా వేసుకుంటారు, అలా కూడా వేసుకోవచ్చు. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత బాగా కరగనివ్వాలండి. బాగా ముద్రపాకం వచ్చేంత వరకు దీన్ని కరగనిద్దాం. ఇది ఇలా మరుగుతున్నప్పుడే మన ఇలాచీ మూడు లేదా నాలుగు ఇలాచీ మొగ్గలు వేసుకోవాలండి. సేమ్ మనం ఇదే ప్రాసెస్లో పల్లీల అచ్చు చిక్కి అవి వేస్తారు కదండి, సేమ్ అది కూడా ఇదే ప్రాసెస్లో వేసేస్తారనమాట. పాకం రావాలంటే ఎక్కువ టైమే పడుతుందండి. ఎందుకంటే జీడిపప్పు అచ్చుకు కానీ ఇలా ఉండలు చేసుకున్నప్పుడు కానీ పల్లీల అచ్చులకు కానీ పాకం బాగా ముద్ర ముదిరిపోవాలన్నమాట. అంటే బాగా గట్టిగా అవ్వాలి. ఒకసారి మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను చూడండి. ముదిరిపాకం ఎలా వస్తుందో ఒకసారి చూడండి.
ఒక బౌల్లో కొద్ది వాటర్ వేసుకోవాలండి. దాంట్లో ఇప్పుడు మనం పాకాన్ని కొద్దిలా వేసుకున్నాం అనుకో, చూడండి అది నార్మల్గా కలిసిపోయింది వాటర్లో. అలా కలవకూడదండి, అది ఉండ కింద రెడీ అవ్వాలన్నమాట. ఉండ ఉండ కింద ఉండాలి. అలా అయితే పాకం బాగా ముదిరినట్టు. ఒక ట్వంటీ మినిట్స్ పాకాన్ని మరిగించిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఈ పాకాన్ని నీటిలో వేసి చూద్దామండి. చూసారు కదా ఎలా ఉండ కింద అవుతుందో. ఇదిగోండి, అందులో వేసింది తీసి చూపిస్తున్నాను. ఇలా ఉండ కింద అయిన తర్వాత ఈ పాకంలోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నూకలను వేసేసుకోవాలండి. అలాగే పక్కన ఒక వెడ వెడల్పాటి బౌల్ తీసుకుని దాన్ని కొద్ది నెయ్యి రాసుకోవాలండి. నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నూకల్ని వేసేసుకుందాం. మొత్తం పాకం పట్టేలాగా తిప్పేసుకోవాలండి. తిప్పుకుని వెంటనే మనం నెయ్యి రాసుకున్న దాంట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిని కొద్ది నెయ్యిని చేతికి రాసుకుని ఉండలు ఉండల కింద చేసేసుకోవాలండి. వన్ బై వన్ ఇలా వన్ బై వన్ చేసేసుకోవాలండి. కొంచెం చల్లారితే గట్టి పడిపోద్ది అనమాట. దాని గురించి చేసేసుకోవాలి. చూసారు కదండి, జీడిపప్పు నూకలుండలు రెడీ అయినాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. దాంతోపాటు Bhavani Krishna ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.